హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే మనం పూర్ణిమ ప్రింట్స్లో ఉన్నాము. సో ఇంతకుముందు మీకు ఎపిసోడ్లో హ్యాండ్లూమ్ చీరల మేళా అని చెప్పేసి వీడియో షేర్ చేశాను కదా. ఆల్రెడీ ఈ May 2nd Friday రోజు నుంచి హ్యాండ్లూమ్ చీరల మేళా అయితే స్టార్ట్ అయిపోయింది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక హ్యాండ్లూమ్ చీరలు అయితే అయిపోయాయి కదా, మరి ఈ రోజు మనకి ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి.
ఇప్పుడు చూసేది మనం pure Chanderi, Chanderi cotton plus Chanderi పట్టు, గద్వాల్ పట్టు, మనం కోయంబత్తూరు పట్టు, సేలం పట్టు, మన డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
Chanderi. ఆహా, ఓకే ఓకే
దీంతో కూడా చూద్దాం ఒకసారి.
ఓకే. సో ఏదైనా ఫంక్షన్స్కైనా అట్లాగైనా కూడా ఇంకా ఆల్మోస్ట్ 3 లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి.
ఉన్నాయి మేడం, అన్ని డిజైన్స్ ఉంటాయి మేడం. మనం చాలా చాలా లైట్ వెయిట్ అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు అన్ని లైట్ వెయిట్ లోనే చూద్దాం మేడం.
అయితే మరి వీటిపైన ఏదైనా డిస్కౌంట్ ఉంటుందా అండి?
ఉంటుంది మేడం, మనకు 10% డిస్కౌంట్ ఉంటుంది.
10% డిస్కౌంట్ ఉంటుంది.
ఉంటుంది మేడం.
ఓకే, డిస్కౌంట్ ఇవ్వకుండా అయితే ఏమీ లేదండి, అన్నింటిపైన డిస్కౌంట్ అయితే ఉంది.
లేదు మేడం, 100 అన్నిటిపైన ఉంటుంది మేడం.
ఫ్రీ షిప్పింగ్ అయితే ఎలాగో ఇస్తున్నారు,
ఉంది మేడం. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మీకు. లేదంటే ఇంకా మీ స్టోర్ విజిట్ వచ్చి చూద్దాం అనుకుంటే కూడా స్టోర్ విజిట్ వచ్చి కూడా చూడొచ్చు.
చూడొచ్చు. అంతేకాకుండా ఎవరైనా చిన్నగా ఇళ్ళలోనే చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా బల్క్లో మీకు కావాల్సిన చీర ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తున్నారండి?
ప్యూర్ చందేరి పట్టు మేడం.
ప్యూర్ చందేరి పట్టు,
అవును మేడం, ప్యూర్ చందేరి పట్టు, లైట్ వెయిట్.
మంచి ట్రెండింగ్ కలర్ కూడా,
అవును మేడం, మంచి ఇప్పుడు చాలా మంది లైక్ చేసే కలర్ లావెండర్.
అదే చాలా బాగుంది అస్సలు.
బుటీస్ కూడా సింపుల్ గా ఉంటాయి మేడం. మీకు మొత్తం ఇంటర్లాక్ తో ఉంటుంది బుటీ కూడా ఇట్లా.
చిన్న బార్డర్,
అవును madam, 2 sides gold border ఇచ్చేసాడు, మళ్ళీ పైపింగ్ సిల్వర్ బార్డర్ కూడా ఇచ్చాడు.
చాలా లైట్ వెయిట్,
చాలా లైట్ వెయిట్ మేడం. ఇలా చూడండి జస్ట్.
గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి ఇది వెయిట్.
అవును మేడం, 150 గ్రామ్స్ అలా ఉంటాయి, సింపుల్ గా ఉంటుంది మేడం.
పళ్ళు కూడా సింపుల్గా తీసుకున్నారు,
మన బ్లౌజ్ తీసుకునేప్పుడు కూడా ప్లెయిన్, రన్నింగ్ లోనే ప్లెయిన్ ఇస్తాడు.
ప్లెయిన్. సో ఇంకేదన్నా కొంచెం మనము వర్క్ చేయించుకోవాలంటే మన ఇష్టం అండి, కాకపోతే ఈ చీరలు ఇలా కట్టుకున్నా చాలా బాగా కనబడతాయి,
అవును మేడం, అంటే మనకి చందేరి అనగానే చాలా మంది లైట్ వెయిట్ అనే ఫీలింగ్ వచ్చేస్తుంది కదా మేడం. ఇది చందేరిలో పట్టు, ప్యూర్ మేడం, ప్యూర్ పట్టు.
తెలిసిపోతుంది. ప్యూర్లో ప్యూర్ పట్టులో చూస్తున్నాం అంటే చందేరిలో కూడా కాటన్స్ వస్తాయి, సిల్క్స్ వస్తాయి, చాలా వస్తాయి కదా.
అవును మేడం, కాటన్ ఉంది, సిల్క్ ఉంది మేడం, ఉంది.
ఇది పట్టులో.
చూపిస్తాను మేడం అవి కూడా. ఇప్పుడు ఇది పట్టులో చూస్తున్నాం.
ఓకే
ఫస్ట్ పట్టులో కలర్ చాయిస్ చూద్దాం.
ఓకే. అండ్ ఇంకా కంచి పట్టు అంటే కొంచెం వెయిట్ ఉంటాయి, అంతో ఎంతో వెయిట్ అయితే ఉంటాయి, ఇవి అస్సలు ఉండవండి.
అవును మేడం, ఈ సారీ ప్రైస్ వచ్చేసి 11,599 rupees madam. 599 Pure Chanderi పట్టు మేడం.
11,599 rupees.
సో ఇంకా ప్యూర్లో colours మెయిన్గా సిల్వర్ కాంబినేషన్, ఇందాక గోల్డ్ combination చూసాం కదా.
అవును మ్యామ్. ఇది silver combo ma'am. Gold combination చూసాం, ఇది సిల్వర్ కాంబో.
కలర్ అసలు ఇంకా ఉండదు మనకి, ఇట్లాంటి కలర్స్ ఉండవు.
<chuckles> అవును మ్యామ్. మంచి ఇంగ్లీష్ కలర్ మేడం
అండ్ ఫ్లవర్ కూడా చూడండి, సిల్వర్ జరీతో అంతా ఇట్లా ఫ్లవర్ చేసి మధ్యలో మీనా వీవింగ్తో ఎల్లో కలర్ హైలైట్ చేశారు. అంటే రియల్గా మనం ఫ్లవర్ని చూసినంత అందంగా వీవింగ్ అయితే చేశారు.
ఉంటుంది మేడం.
బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుంది.
Plain madam same. దీంతో ఒకసారి కలర్ చార్ట్ చూద్దాం.
ఇంకా మనము ట్రై చేయొచ్చండి కావాలంటే కాంట్రాస్ట్ అట్లా.
ఇలా colours ma'am,
Light pink.
light colours combination, dark colour combinations కూడా ఉంటాయి మేడం.
ఇప్పుడు ఇవన్నీ సేమ్ ప్రైస్లోనేనండి.
Same prices madam.
ఇవన్నీ ఏంటంటే కొంచెం శాంపుల్ కోసమే తీసారండి, ఒక 5-6 పీసెస్ అట్లా.
అవును మ్యామ్, జస్ట్
కలెక్షన్ చాలా ఉంది. సో లావెండర్లోనే మనకు ఒక లోటస్ బుటాతో ఇచ్చారు.
అవును,
అంటే విత్ మీనా ఉంది, వితౌట్ మీనా కూడా ఉంది.
వితౌట్ మీనా ఉంది మేడం.
ఓకే, చాలా బాగున్నాయండి.
ఇప్పుడు చందేరి పట్టు చూసాం కదా మేడం, చందేరి సిల్క్ చూద్దాం మేడం ఇప్పుడు.
ఓకే,
అంటే రెండుటికి కంపేర్ చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది.
ఏంటి అసలు తేడా ఏంటి అని తెలుస్తుంది.
అవును మేడం, చూపిస్తాను. ఈ చందేరి సిల్క్ మ్యామ్.
చందేరి సిల్క్లో
అవును మ్యామ్, ఈ చందేరి సిల్క్ అంటే మనకు ముట్టుకున్న పాటనే మనకు అర్థమైపోతుంది మేడం ఫీలింగ్ అనేది.
అర్థమైపోతుంది. చూసే కన్నా ఇలా పట్టుకున్నప్పుడు తెలిసిపోతుంది ఫీల్.
అవును మ్యామ్. ఇలా చందేరిలో పట్టు వస్తుంది, కాటన్ వస్తుంది, ప్లస్ సిల్క్ వస్తుంది.
సిల్క్
ఇది సిల్క్.
సో ఇదన్నమాట.
ఇలా దీంతో కూడా మీనా బుటీ వస్తుంది మేడం.
ఆహాహా,
దీంతో కూడా జరీ అనేది రెండిట్లో సేమ్ ఉంటుంది మేడం. ఓన్లీ మనకు బాడీ పార్ట్ వచ్చేప్పటికి సిల్క్ మిక్స్ అవుతుంది అంతే.
సిల్క్ మిక్స్ అవుతుంది.
అవును.
ఓకే ఓకే. సో ఇట్లా దీనికి కూడా మనకి కడీ బార్డర్స్, గోల్డ్ జరీ కడీ బార్డర్స్, ఒక సిల్వర్ లైన్ ఇచ్చారు.
దీనికి ఆల్మోస్ట్ చందేరి అంటేనే కడి బోర్డర్తోనే వస్తుంది మేడం.
ఇవే ఇలాగే అందంగా ఉంటుందండి.
అవును మేడం. పళ్ళు వచ్చేసి సింపుల్ పళ్ళు, బ్లౌజ్ దీనికి కూడా సేమ్ ప్లెయిన్ లోనే బ్లౌజ్ వస్తుంది మేడం ఇలా.
ప్లెయిన్ ఇచ్చారు. బూటీ స్టైల్ అంతా కూడా అవుట్ లైన్ అట్లా గోల్డ్ జరీ తీసుకొని మీనా వీవింగ్ అట్లా ఇచ్చారు.
అవును. ఇందాక నేను పట్టు శారీ కాస్ట్ చెప్పాను, దీని శారీ మీరే చెప్పండి కాస్ట్ ఎలా అనిపిస్తుందో మీకు.
గెస్ చేయలేనండి, మీ దగ్గర కష్టం.
<chuckles> ఈ శారీ ప్రైస్ వచ్చేసి 5399 రూపీస్. దీనిపైన మళ్ళీ కూడా 10% ఆఫ్ ఉంటుంది.
డిస్కౌంట్ అయితే ఉంటుంది.
అవును మ్యామ్.
సో పట్టులో ఇన్ కేస్ ఆ కాస్ట్ మేము పెట్టలేము అనుకుంటే అలాంటి డిజైన్స్ వస్తాయి.
అనుకున్న వాళ్ళకి మనకు
కాకపోతే మనకి ఇక్కడ చందేరి సిల్క్లో కూడా తీసుకోవచ్చు,
అవును మేడం, కాటన్లో దొరుకుతుంది, సిల్క్లో కూడా దొరుకుతుంది.
సిల్క్లో కూడా దొరుకుతుంది.
అవును
కొంచెం బడ్జెట్ రేంజ్కి వెళ్ళిపోవాలి అంటే కూడా డిజైన్స్ ఉంటాయండి, చాలా ఉంటాయి. కాకపోతే ఆ బడ్జెట్ రేంజ్కి ఇప్పుడు చందేరి సిల్క్లో తీసుకోవచ్చు.
అవును మ్యామ్.
ఎవరి చాయిస్ వాళ్ళది, ఎవరికి ఏది నచ్చితే వాళ్ళది అనమాట.
అవును. దీంతో ఒకసారి కలర్ చార్ట్ చూసేద్దాం మేడం. మంచి రస్ట్ కలర్ కాంబినేషన్.
కళ్ళనెత్తిలో వచ్చిందండి అది కూడా ఇలా.
అవును మ్యామ్. ఇది చూడండి శాండిల్. ఇప్పుడు మనం కాస్ట్లీలో చూసాం ఇదే డిజైన్ సేమ్.
అవునవును, సేమ్ తీసుకున్నారు.
అన్ని హ్యాండ్లూమ్స్ ఒకటే కదా మేడం, మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మనం ఎలా కావాలంటే కూడా అలా చేపించగలుగుతాం.
అదే ఇది కూడా బాగుందండి.
మంచి హ్యాష్ కలర్, శాండిల్ కలర్.
Sea blue.
Pastel colour shirt చాలా తీసుకున్నారు.
అవును అవును మేడం. అంటే ఇప్పుడు రన్నింగ్ ఏ రన్నింగ్ ఉంటాయో అవే బాగా అడుగుతున్నారు మేడం. ఒక కలర్ హైలైట్ ఉందంటే అదే కలర్ హైలైట్ అయిపోతుంది ఇంకా.
సో మనం కూడా కస్టమర్ చాయిస్కి అనుగుణంగా ఆ కలర్స్ కానీ ఆ డిజైన్స్ కానీ తీసుకురావాలి.
అవును మ్యామ్, చేపించగలం.
ఇలా అండి చందేరి సిల్క్లో ఇట్లా ఉన్నాయి డిజైన్స్ అయితే.
ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయి మనకు, ఇక్కడ పెట్టేదానికి ప్లేస్ సరిపోలేదని ఇలా పెట్టాము.
నెక్స్ట్ ఇప్పుడండి
ఇది ప్యూర్ గద్వాల్ సీకో మేడం, సీకో పై పట్టు.
గద్వాల్ సీకో, సీకో బై పట్టువా?
అవును మ్యామ్, అవును మేడం.
ఓకే.
ప్యూర్ హ్యాండ్లూమ్లో ఉంది. మనకు గద్వాల్ అనేప్పటికీ గోల్డ్ అనుకుంటాం మనం. మనం స్పెషల్గా చేపించాం కాబట్టి సిల్వర్లో చేపించాం. చెక్స్లో మనకు చిన్న చెక్స్ కాకుండా గద్వాల్లో పెద్ద చెక్స్లో బుటీ స్టైల్ ఇది.
సిల్వర్ కడి బార్డర్, ఇక్కడ గోటా బార్డర్ లైట్ ఎల్లో కలర్లో.
అవును మ్యామ్. పైపింగ్ బార్డర్స్ సేమ్ పై బార్డర్ తీసుకుంటే చిన్న బార్డర్ వస్తుంది ఇలా.
సేమ్ దాంట్లోనే పళ్ళు బ్లౌజ్ తీసుకున్నారు.
అవును మేడం.
బాగుంది చూడండి, పళ్ళు కూడా పెద్దదిగా
పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
గ్రాండ్గా.
మనకు గద్వాల్ కనేప్పటికి పట్టుకి కంచి పళ్ళు వస్తాయి.
అవును.
అలా కాకుండా మనకు బాడీ పార్ట్ తీసుకునేప్పటికి డిజైన్ సేమ్ డిజైన్ తోనే ఇచ్చేస్తాడు పళ్ళు కూడా. బ్లౌజ్ కూడా సేమ్.
బ్లౌజ్ కూడా ఇదండి, ఇట్లా లైన్స్ ఇచ్చారు, జరీ వీవింగ్ లైన్స్ ఇచ్చారు.
అవును, లైన్స్ లో ఇచ్చాడు. దీంతో కూడా చాలా కలర్ చాయిస్ ఉన్నాయి మనం ఒకసారి కలర్ చాయిస్ చూద్దాం.
కలర్ కూడా ఇది బాగుంది, టమాటో రెడ్కి.
చాలా రిచ్ కలర్ ఉంటుంది మేడం.
అవును,
ఈ సారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటుంది మేడం. 4999 రూపీస్.
5 అనుకోండి ఇంకా.
అవును మ్యామ్.
సో బెస్ట్ ఉన్నాయి. అంటే 5000 రేంజ్లో ఏమన్నా కొనాలి అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
గిఫ్ట్ పర్పస్ కూడా ఇప్పుడు మ్యారేజ్కి గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది మేడం. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది
చాలా బాగుంటుంది. అన్నీ ఎక్కువ 10,000 రేంజ్లోనే తీసుకుంటున్నారు.
కాకుండా.
కొంచెం తక్కువ బడ్జెట్లో ఏమైనా కావాలన్నా కూడా బెస్ట్ ఉన్నాయి.
అవును అవును.
కలర్ చార్ట్ ఉన్నట్టుంది ఇందులో, చూద్దాం.
చాలా కలర్స్ ఉన్నాయి మేడం, చూసేద్దాం ఒకసారి. ఇలా మంచి డార్క్ గ్రీన్కి మస్టర్డ్ ఆరెంజ్.
ఓకే, ఇలా చూద్దామండి. బార్డర్స్ కూడా క్లియర్గా కనబడుతుంది.
Okay madam, okay madam.
Bottle గ్రీన్కి మస్టర్డ్ కాంబినేషన్ ఇచ్చారు.
అవును, మంచి సీ బ్లూ
4999.
99 రూపీస్. దీనిపైన కూడా 10% ఆఫ్ ఉంటుంది మేడం.
ఇంకా షిప్పింగ్ అయితే free shipping ఉంటుందండి.
Free shipping madam. అది 1 సారీ 2 సారీ అని ఏమి ఉండదు, బల్క్లో తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా మేడం కలర్ చాయిస్
చూసారు కదా, ఇలా ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు చూసాం కదా మేడం, మనం గద్వాల్లోనే సీకోబై పట్టు అని చెప్పేసాం కదా, దాంతోనే ఇది బుటీ స్టైల్ మేడం.
ఓకే, ఆహా, చెక్స్ ప్యాటర్న్ వద్దు అనుకుంటే
అది చెక్స్ లో చూసాము, బుటీ స్టైల్లో కూడా ఇలా చూడొచ్చు మేడం.
ఇదైతే ఇంకాస్త చిన్న బార్డర్, కడీ స్టైల్లోనే gold Combination.
అవును మేడం, అది సిల్వర్, ఇది gold combination madam.
Okay,
మనకు మొత్తం ఓవరాల్ గా సేమ్ మేడం, ఓన్లీ దాంతో చెక్స్ వచ్చాయి, దీంతో ప్లెయిన్ వచ్చింది.
అది
Border 2 sides same border వచ్చింది దీనికి. ఇలా పళ్ళు సేమ్ బ్లౌజ్, చాలా గ్రాండ్ ఉంటుంది మేడం కలర్ కాంబినేషన్.
ఈ కాంబినేషన్ కూడా బాగుందండి. రెగ్యులర్గా దీనికి పింక్ అట్లా చూస్తాము, రెడ్ కానీ ఇది మంచి
అవును మేడం, పింక్ రెడ్ అలా చూస్తారు, మెహందీ కలర్ రావడం చాలా ఫస్ట్ టైం మేడం.
బాగుంది కూడా, కుదిరింది.
దీంతో కూడా కలర్ చాయిస్ ఉన్నాయి.
కాంబినేషన్ ఇవ్వడమే కాదు కదా, అది చక్కగా సెట్ అవ్వాలి అలా.
అవును మేడం, దీంతో కూడా కలర్ చాయిస్ ఉన్నాయి, చూద్దాం మేడం.
కలర్స్ ఉన్నాయంటండి, కలర్స్ చూద్దాం. అయితే ప్రైస్ సేమా?
ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ మేడం. ఇలా
5000 అనుకోండి, 4999 అన్నారు.
అవును మేడం, 99 రూపీస్.
ఇది కొంచెం చేంజ్ ఉన్నట్టుందండి. ప్రైస్ 5499 ఉంది.
అవును, దీనిపైన కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది. 5499 మేడం.
499, 55 అనుకోండి. ఇంకా
అంటే మనకు గోల్డ్ డిఫరెంట్ వల్ల కాస్ట్ మారి ఉంటుంది.
ఈ గోల్డ్ జరీ, ఆ బూటాస్ కానీ పళ్ళు కానీ అలా.
అవును మ్యామ్. దీనికి temple border style.
Okay, maroon కూడా మంచి parrot.
Combinations highlight combinations madam. ప్రతి దాంతో కూడా మనకు ఇలా కలర్ కాంబినేషన్స్.
సో చూసారు కదా, ఇలా 5499. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ కాంబినేషన్స్ డిజైన్ కూడా యూనిక్ డిజైన్ మేడం. ఇది పొందూరు పట్టు మేడం.
పొందూరు పట్టు.
అవును మేడం, ఎప్పుడు పొందూరు కాటన్ అవి వస్తూ ఉన్నాయి, పొందూరు జామ్.
ఓకే, పొందూరు ఖాదీ చూస్తాం కదా, పొందూరు పట్టు.
అవును మేడం, అలాగా పట్టు మేడం, పొందూరు పట్టు. ఇది కాంబినేషన్స్ కూడా దీంతో ఏంటంటే బడ్జెట్ వేరు ఉంటుంది మేడం. 4500 నుంచి 10,000 బిలో వరకు ఉంటుంది. నేను దీంతో ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా కాస్ట్ చూపిస్తాను మేడం.
ఓకే ఓకే ఓకే,
అంటే జస్ట్ శాంపిల్ కోసమే చూపిస్తున్నాను. స్టోర్ విజిట్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఉంటాయి.
దీని పళ్ళు పార్ట్ తీసుకునేప్పటికి టూ సైడ్స్ పికాక్ వచ్చేసి, మిడిల్ పార్ట్ వచ్చేసి కంచి బార్డర్ మేడం. మంచి కడి బార్డర్ అంటారు కదా, అలా వస్తుంది. ఓవరాల్ శారీ కూడా డిజైన్ సింపుల్.
ఇలా బూటా ఇచ్చారు.
అవును మ్యామ్, కాంట్రాస్ట్ మ్యామ్.
బ్లౌజ్ అండి ఇది ఇలా.
దీంతో నేను చెప్పాను కదా మేడం, డిజైన్ చూపిస్తానని, ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క విధంగా అలా చూపిస్తాను ఇలా.
ఆహా, ఇది వేరండి ఇంకా.
అవును మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. దీంతో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. అందుకనే నేను ఒక్కొక్కటికి మ్యాచ్ చేసుకొని ఒక్కొక్క విధంగా చూపిస్తున్నాను.
ఇప్పుడు అన్ని సేమ్ ప్రైస్ అయితే కావు, వేరే వేరే
ఉండదు మేడం. 4500 నుంచి మీకు 10,000 బిలో వరకు ఉంటుంది మేడం.
వరకు ఉన్నాయి ఇందులో.
డిజైన్స్ కూడా మారి ఉంటాయి మేడం.
అంటే మనకు ఒక ఐడియా వస్తుంది కదండి, ఇలా ఉంటాయి.
అవును మేడం, అంటే ఇప్పుడు చూపించాను నేను, కడ్డీ బోర్డర్ చూపించాను, గ్యాప్ బోర్డర్ చూపించాను, దీంతో కంచి బోర్డరు, కంచి గ్యాప్ బోర్డర్లో బుటీ బోర్డర్ చూపించాను.
అవును, కంచి బోర్డర్. అదే అదే.
అంటే నేను కలర్ చాయిస్ తీసుకునేప్పటికి మనకి ఎక్కువ పడిపోతుంది ఇక్కడ. అలా కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా చూపిస్తున్నాము. ఇలా ఇది చూడండి, దీన్ని బాగా మునియా బార్డర్ మనకు చాలా వాటికి అయితే ఏంటంటే మనకు పట్టు శారీస్లో వస్తాయి.
అవునవును, పొందూరు పట్టులో ఇలా కొత్త డిజైన్స్ తీసుకున్నారు.
ఇది పొందూరు పట్టు, ప్యూర్ పొందూరు పట్టు మీద. అవును మేడం, కొత్త డిజైన్ తీసాం మనం,
కలర్స్ చూడండి అసలు, ఆఫ్ వైట్ కానీ
యూనిక్ మేడం అసలు. ఇలా
చాలా స్పెషల్గా ఉన్నాయి. టెంపుల్ బార్డర్
చాలా స్పెషల్గా ఉంటుంది మేడం. జస్ట్ మీకు శాంపిల్ కోసమే మాత్రమే చూపిస్తున్నాను మేడం.
బాగా అనిపిస్తున్నాయి, డిజైన్స్ చాలా బాగున్నాయి.
<laughs> అవును,
ఒకసారి రండి, వస్తే మటుకి ఇంకా బాగా చూసేసుకోవచ్చు.
ఓకే మేడం. నెక్స్ట్ డిజైన్ చూద్దాం మేడం. ప్యూర్ గద్వాల్లో చెక్స్ లో వచ్చాయి మేడం, కంచి బార్డర్ తో కుట్టు బార్డర్ తో వచ్చాయి.
ఓకే,
చూద్దాం మేడం.
నెక్స్ట్ చూద్దాం.
గద్వాల్ పట్టు మేడం, ప్యూర్ గద్వాల్ పట్టు, డబల్ వార్ప్ తో వస్తుంది, విత్ కుట్టు బార్డర్ తో వస్తుంది మేడం.
డబల్ వార్ప్ విత్ కుట్టు బార్డర్.
కుట్టు బార్డర్ మేడం,
కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మేడం కాంబినేషన్స్ కూడా.
పీచ్కి పర్పుల్ ఇచ్చారు.
ఇలా మేడం
ఇలా చూడండి ఎంత రిచ్గా ఉందో.
చాలా రిచ్ ఉంటుంది. చాలా కలర్స్ వచ్చాయి మేడం. దీంతోనే చిన్న బోర్డర్ అంటే ఇప్పుడు చాలా మంది చిన్న బోర్డర్ లైక్ చేస్తున్నారు మేడం.
అవునవును,
కొద్ది రోజుల వరకు మనకు బిగ్ బోర్డర్, అందరూ బిగ్ బోర్డర్ కావాలి, బిగ్ బోర్డర్ కావాలన్నారు మేడం.
బిగ్ బార్డర్ రన్ అయింది.
అలా కాకుండా మనం స్పెషల్ గా ఇప్పుడు చాలా మంది చిన్న బోర్డర్ అడుగుతున్నారని స్పెషల్ గా చేపించాం మేడం. మనకు పళ్ళు తీసుకునేప్పటికి మంచి రిచ్ పళ్ళు వస్తుంది. బోర్డర్ పార్ట్ తీసుకునేప్పుడు కూడా బోర్డర్ లో కూడా మనకు విత్ పికాక్ డిజైన్ ప్లస్ మంచి ఫ్లవర్ పార్ట్ వచ్చేసాడు, మ్యాంగో డిజైన్స్ ఇచ్చాడు. మంచి థీమ్ మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మేడం. ఇలా
ఇది ఎక్సలెంట్ అండి కలర్. ఇంకా ఇంతకు మించిన కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఒకసారి వన్ బై వన్ చూద్దాం.
చాలా కలర్స్ ఉన్నాయి మేడం, ఒకసారి చూద్దాం మేడం.
ఆఫ్ వైట్లోనా Red colour combination border
చూడండి, off white ma'am. చాలా మంది ఆఫ్ వైట్ అనేప్పటికి తలంబ్రాల సారీ అనే గుర్తు వచ్చేస్తుంది. అలా కాకుండా ఇప్పుడు చాలా మంది ట్రెండ్ గా బాగా నడుస్తుంది మేడం.
వచ్చేస్తుంది నిజంగా. ఏమైనా పూజలకి అట్లా ట్రెడిషనల్గా ఏదైనా ఉంటే బాగుంది.
ఇలా మంచి రథాలకు కానీ మంచి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మేడం.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇప్పుడు?
చాలా రీజనబుల్ కాస్ట్ ఉంది, జెన్యున్ రేట్స్ ఉంటాయి. చెప్తాను మేడం కాస్ట్ కూడా
ఓకే, చూద్దాం మిగతా కలర్స్ చూస్తూ.
చూపిస్తాను మేడం. ఓకే మ్యామ్, ఇది మీడియం బోర్డర్ మ్యామ్.
ఆహా, ఇందాక కొంచెం చిన్న బార్డర్ చూసాము.
అవును మ్యామ్, ఇది మీడియం బోర్డర్. మనం ఇందాక చూసింది 2 ఇంచెస్ బోర్డర్, ఇది వచ్చేసి 4 ఇంచెస్ బోర్డర్ మ్యామ్.
ఓకే, ఆహాహా.
ఇలా.
సో దీంట్లో బార్డర్ డిజైన్ అట్లా చేంజ్ అవుతాయి.
అవును,
ఈ దీంట్లో కూడా ఇప్పుడు మీరు డిస్కౌంట్ ఇస్తారా?
డిస్కౌంట్ ఉంటుంది మ్యామ్.
10% డిస్కౌంట్.
ఉంటుంది మేడం.
మంచి ప్యారెట్ గ్రీన్ అండి, దానికి చాక్లెట్ బ్రౌన్ తీసుకున్నారు.
ఈ కలర్ చాలా తక్కువ వస్తుంది మేడం.
చాలా
వస్తే ఇంకా అసలు లైక్ చేయని వాళ్ళు ఉండరు మేడం ఈ కలర్ కాంబినేషన్.
అదే రేర్గా
ఈ కలర్కి ఎప్పుడు రెడ్ పింక్ అలా వచ్చేది, కానీ ఈ కలర్ రావడం చాలా first time madam.
అలానే చూస్తాం First time. బాగుంది కూడా ఇట్లా, అంటే అవుట్లుక్ అంతా కూడా మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకుని వేసుకున్నాక.
చాలా యూనిక్ గా ఉంటుంది మేడం. దీంతోనే గ్యాప్ బోర్డర్ మేడం, చిన్న బోర్డర్లోనే గ్యాప్ బోర్డర్.
ఆహా,
మనం చూడడానికి కంచి బోర్డర్ టైపే ఉంటుంది, కానీ గ్యాప్ బోర్డర్ చాలా యూనిక్ గా ఉంటుంది. ఇలా సారీ ఓవరాల్ గా బుటీస్ ఇస్తుంది మేడం, చెక్స్ ఉండదు, బుటీస్ ఉంటాయి ఇలా.
ఓకే. ఇందులో ఓన్లీ బూటాస్ ఇచ్చారు, చెక్స్ కూడా ఇవ్వలేదు. చెక్స్ కొంతమంది ఇష్టపడరు, అట్లాంటప్పుడు ఇట్లా కూడా తీసుకోవచ్చు.
అవును, లైట్ వెయిట్ గా మనకు బార్డర్ తీసుకునేప్పటికి 2 sides Kanchi border, middle border తీసుకుంటే గ్యాప్ బోర్డర్.
కలర్
సారీ ప్రైస్ అడిగారు కదా ఇందాక, 11,159 రూపీస్. దీనిపైన కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది మ్యామ్.
డిస్కౌంట్ అంటే ఇప్పుడు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నట్టున్నాయి కదా.
అవును మేడం, మనకు మీడియం బోర్డర్ ఒక కాస్ట్ ఉంటుంది.
అదే
మనకి ఈ బోర్డర్ ఉండేదంతా సేమ్ కాస్ట్ ఉంటుంది మేడం, 11,000 చేంజ్ ఉంటుంది.
అదే సేమ్.
మీడియం బోర్డర్ కొద్దిగా ఎక్స్పెన్స్ ఉంటుంది మేడం.
ఆహా,
దానిపైన కూడా మనకు 10% డిస్కౌంట్ అంటే 10,000, 11,500కి అలా వచ్చేస్తుంది మేడం. ఇది మీడియం బోర్డర్ చెప్పాను కదా, ఇది మ్యామ్ మీడియం బోర్డర్. దీని ప్రైస్ వచ్చేసి మీరే చూడండి ఒకసారి, దానికి దీనికి పెద్ద డిఫరెంట్ ఏమి ఉండదు మేడం.
12,599 అలా.
అవును మ్యామ్, మనం మీడియం బోర్డర్ వచ్చేసి 11,100 చేంజ్ ఉంది. మనకు దీనికి ఇప్పుడు 12 ఇంచెస్ బార్డర్ వచ్చేప్పటికి మనకు 12,000 చేంజ్ ఉంది.
అవును.
దీంతో కూడా ఒకసారి కలర్ చార్ట్ చూద్దాం.
ఓకే అండి, చూద్దాం.
ఇది చూడండి, మంచి combination off white and chocolate brown, sea green purple, మంచి peach colour ma'am, sea green brown. Off white కి మనం ఇంతకు ముందు రెడ్ చూసాము. ఇది మనకు మంచి royal blue combination, blue and blue,
Okay.
orange and brown. దీంతో ఇంకా చాలా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. జస్ట్ మనకు శాంపిల్ కోసమే నేను కలర్ చూస్తున్నాను.
సో ప్రైజెస్ అనేవి కొంచెం బార్డర్ని బట్టి కానీ బూటా డిజైన్ని బట్టి కానీ చేంజ్
బార్డర్ని బట్టి కాస్ట్ మారుతుంది మేడం. మనకు నేత అంతా ఒకటే ఉంటుంది మేడం, డబల్ వీవింగ్ లోనే ఉంటుంది, కుట్టు బోర్డర్ లోనే వస్తుంది మేడం.
అదనమాట. సో చూసారు కదా, ఇలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఈరోజు అయితే చందేరి పట్టులో అండ్ మెయిన్ గద్వాల్లో చాలా బాగా నచ్చాయండి.
గద్వాల్లో చూస్తాం. అవును,
అవి కూడా మళ్ళీ మనకి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, మనకి ఎక్కువ రేంజ్లో కావాలి అంటే ప్యూర్లో కావాలన్నా కూడా ఉన్నాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం. అవును.
సో ఇదన్నమాట. ఇంకా వెరైటీస్ చూసుకోవాలి అన్నా కూడా, ఇంకా వేరే వేరే కలెక్షన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా వచ్చేసేయండి. ఇంకా ప్రజెంట్ తెలిసిందే మనకి హ్యాండ్లూమ్ మేళా కూడా రన్ అవుతుంది. సో వాటికి వచ్చినప్పుడు ఇలా పట్టు చీరలన్నీ కూడా మనం మంచి ఆఫర్లో తీసేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.